1000 ఏళ్ళు fight చేస్తే రాలేదుగా, మరి చివరిలో వచ్చాడు. ఎలా వచ్చాడంట? సిరికించెప్పుడు శంకర చక్రద్వయం ఆ కింద మీద అయిపోయాక గబగబా షర్ట్ అలా అలా వేసుకుని అదే ఆ కొంగుముడి జారిపోతుంటే అలా పరిగెత్తుకొచ్చాడంట. అప్పుడు ఎవడో ఒకడు మరి లాజికల్గా క్వశ్చన్ అడుగుతాడుగా, అన్నాళ్ళు ఫైట్ చేస్తుంటే అప్పుడు రాకుండా ఇప్పుడు గబగబా రావడం ఏంటి? లాజికల్ కదా, అప్పుడు రావాలిగా. అని నీకు తెలీదా? నువ్వు దేవుడు కదా, సర్వాంతర్యామి కదా నువ్వు, ఎంత లేట్గా ఎందుకు వచ్చావు అని క్వశ్చన్ చేస్తే భాగవతం ఏం చెప్తుందంటే, ఇతను 1000 ఏళ్లలో 500 ఏళ్ళు నేను అని ఫైట్ చేశాడు, అహంకారం.
ఇంకా శరణాగతి. అహంకారం.
మళ్ళీ తలెత్తి చూశాడు. మా నాన్నగారు చెప్పేవారు, దశలక్ష కోటి కర్ణీనాథుండనైన నాక ఈ పరాభవం నో అంటే చుట్టూ చూస్తే మొత్తం పరివారం అంతా ఉన్నారు, ఆ భార్యలు పిల్లలు అందరూ ఉన్నారు. వీళ్ళంతా ఓట్లు వేయడానికి వస్తారు తప్ప ఇలా వేటు పెడితే చేయడానికి వస్తారు ఏంటి? వీడు చచ్చిపోతే ఇంకో మొగుడు వస్తాడు. అందుకే మొసలికి బలైపోతారు వీళ్ళు. ఎవరిగా వాళ్ళు అలా పైన షో చూస్తున్నారు. మామూలుగా అంతా అంతే తెలుసా, మనం ఏదో ఆడున్నాడు దోస్తు మేరా దోస్తు సాంగ్ పాడతారు అంతే. దోస్తు తినేటప్పుడు వస్తాడు బా, అంతే తప్ప భరిస్తాడో భరిస్తాడు కావాలితే, అంతే తప్ప ఆ గుమస్తాయే భరిస్తాడు, దాని పేరు ఏదో ఉందిగా, ఆ భరిస్తా ఆడికి వెళ్ళి కాలితే బిల్లు భరిస్తాడు, ఎందుకు నువ్వు చస్తే వస్తాడు ఏంటి? సో వీళ్ళందరూ చుట్టూ చూస్తున్నారు. మొదటిది ఏంటి? అహంకారం. రెండోది ఏంటి? మమకారం. అవునా? అహంకారం, రెండు మమకారం. దీంట్లో ఏళ్ళిపోయినాయి, ఈయనకి బలం తగ్గిపోయి ఇంకో దిక్కు లేక ప్రాణములు టావులు దప్పాను, ఇంకా నాకు ఓపిక లేదు అని పిలిచాడు. పిలిస్తే వచ్చాడు. అంటే ప్రయత్నాలు చేసి ఇంకా వర్కౌట్ అవ్వదని అప్పుడు ఇంకా అప్పుడు శరణాగతితో వచ్చాడు. ద్రౌపది ముందు హెల్ప్ మీ కృష్ణ అంది, రెండు చేతులు ఇలా పట్టుకుని, అవలేదు. నెక్స్ట్ హెల్ప్ మీ కృష్ణ అంది, అవలే. తర్వాత ముందు ద్వారకానాథ అంది. కృష్ణుడు ద్వారకే పరిమితం కాదుగా, అయోధ్యకే పరిమితం కాదుగా, అంతర్యామి సర్వాంతర్యామి కదా. సర్వత పాణిపాద అని అంతటా ఉంటాడు, అంతటా చేతులు కలిగి. విశ్వరూపం అంటే ఏంటండి? ఏకాంశేన స్థితో జగత్ అంటారు. అర్జున ఇన్ని మాటలు ఎందుకయ్యా? భగవద్గీతలో 10వ అధ్యాయంలో చెప్తాడు, 34లో. అసలు ఇన్ని మాటలు అనవసరం, నాలో ఒక్క అంశ చేత ఈ సర్వము నడుస్తుంది అంటాడు. మొత్తం అక్కర్లేదు, అది ఆయన స్థితి. సో ద్రౌపది శరణాగతి ఒక స్థాయి, ఆ పై స్థాయి గజేంద్రుడు, టాప్ మోస్ట్ ప్రహ్లాదుడు కొండ నుంచి పడేశారా? విష్ణువు అతని కింద పడే వరకు చేపెట్టలేదంట. ఇంకొక అంగుళం, ఇంకా అరంగుళం ఉన్నప్పుడు చేపెట్టాడు. ఏమైనా పార్టీ మారుతాడేమో చూద్దాం. మనకు మోకాళ్ళు లేకపోతే పార్టీ మార్చేసేది, తల లేకపోతే పార్టీ మార్చేది. అంటే వీక్ మైండెడ్ కలియుగం కాబట్టి అది ఉంటుంది. సో అందుకని మనం స్టాంచ్ డివోషన్ ఉండాలి, స్ట్రాంగ్ డివోషన్ ఉండాలి. వాస్తవానికి ఈ భూమి మీద పుట్టడం దేనికి పుట్టాం? మళ్ళీ పుట్టకుండా ఉండడానికి. తెలుసా దీని పేరేమిటి? మోక్షభూమి. మోక్షము గలదా దివిలో జీవన్ముక్తులు గాని వారలకు. కాబట్టి మనం అందరం మోక్షం పొందవలసిన ఈ భూమి, ప్రశాంతంగా జీవించడానికి భగవంతుడి చేత సృజించబడిన ఈ భూమి తురకల చేత, డచ్ వాళ్ళ చేత, పిచ్చి వాళ్ళ చేత, పోర్చుగీస్ వాళ్ళ చేత, బ్రిటిష్ వాళ్ళ చేత, హూనుల చేత, శకుల చేత, శటుల చేత, మూడుల చేత ఎన్నో ముక్కలు చేసి లక్షల కోట్ల ప్రాణాలు తీయబడి, దేవాలయాలు నాశనం కావింపబడి, గోమాతల హత్య గావింపబడి, ఈ రోజుకి మొన్న ఏదో ఎలక్షన్లో ఏదో ఊళ్ళో ఎవరో నెగ్గలేదని చెప్పి ఒక దాదాపు 50 ఆవుల్ని కత్తులతో అక్కడక్కడ కొలబడి చేశారు. అంటే ఆ రాక్షసత్వపు భావజాలం ఎందుకుందంటే హిందువులు వీక్ అవ్వడం వల్ల. ప్రపంచవ్యాప్తంగా హిందుత్వ ఆనవాళ్ళు ఉన్నాయి, కానీ హిందువులు లేరు. అర్థమైందా? ఎక్కడ తవ్వండి మనకు సంబంధించిందే దొరుకుతాయి. ఎక్కడైనా ఓ చర్చి కడదామని ఎక్కడ కృష్ణా జిల్లాలోనే ఎక్కడో ఎవరో తవ్వారు, తవ్వితే హనుమంతుడు దొరికాడు. అది గుడి అయింది అనుకో తర్వాత కాలంలో. విషయం ఏంటంటే మన దగ్గర ఎవిడెన్స్ ఉంది, మన దగ్గర ఎపిక్స్ ఉంది, మన దగ్గర ఎథిక్స్ ఉంది, కానీ అవేమీ తెలుసుకో మనం. 18 అధ్యాయాలు భగవద్గీతలో 5 అధ్యాయాల పేర్లు కూడా చెప్పలేరు. నేను అడగను ఇప్పుడు, వద్దులే
అమ్మాయి చెప్తున్నాను.
వద్దులే సార్ మీరే. అలాగే రామాయణంలో 7 కాండల్లో 3 కాండల పేర్లు చెప్పలేవు. రామాయణంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయో తెలియదు మనకి. మనం మంచోళ్ళమే, కానీ సమర్థులం కాకపోతే నీ మంచితనానికి ఉపకారం లేదు. మనం ప్రశాంతంగా మన భక్తి, మన జపము, మన సంధ్యావందనం, మన పూజ, మన జీవితం, మనం ఎవడి చెడు కోరుకోకపోయినా కోరుకునే వాళ్ళు దండిగా ఉన్నారు. మన చెడు కోరుకునే వాళ్ళ నుంచి మన మనం రక్షించుకోవడం కోసం మనం ఏంటిది మన మనం రక్షించుకోవడానికి పోరాటం చేయవలసిన పరిస్థితి. చేయకపోతే నిలబడలేం. అర్థమైందా? నిలబడలేం. మన దేవాలయాలు ఎన్నో కూల్చబడ్డాయి, కూల్చబడుతున్నాయి. మన రథాలు కాల్చబడ్డాయి. పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో 2-3 ఏళ్ల క్రితం కూడా అదే పరిస్థితి. ఆ పరిస్థితి మన ప్రాంతానికి రాకూడదంటే హిందువులు దృఢంగా ఉండాలి. దృఢత్వం అంటే చెప్పానుగా, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ 6 బలాలు ఉండాలి. మనకి ఎంత ఈగోనో తెలుసా? ఎన్ని ఉపన్యాసం చెప్పిన తర్వాత కూడా ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి అంటే చాలా హట్ అయిపోతాం.
హ్మ్.
ఒక్క మాటకు హట్ అయిపోతాం. అంతకుముందు అతను చేసిన మంచి ఏమీ గుర్తుండదు మనకి, ధర్మనిష్ట ఉండదు. అదేదో ఊరండి, ఏ ఊరో ఉత్తరప్రదేశ్లో రాంపూర్ ఏదోనంట, 216 మంది ముస్లిమ్స్ ఉన్నారట ఊళ్ళో. నేషనల్ మీడియాలో చెప్పారు. 216 మందికి కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని పథకాలు వచ్చినాయంట, 500 ఇండ్లు అన్నీ వచ్చినాయి.
500 ఇండ్లు ఇచ్చారు.
కానీ ఒక్కళ్ళు కూడా ఆ ప్రభుత్వానికి ఓటేయలే.
ఒకటి.
అది నిష్ట అంటే అంటారేంటి? అలా ఉండాలి. నువ్వు అలా ఉండాలి, ఉంటావా నువ్వు? రూపాయి ఇస్తే చాలు, 90 ఇస్తే చాలు, 90 రూపీస్ ఇస్తే చాలు, 90 వేసుకుని మరి ఓటేయడానికి వెళ్ళిపోతావు నువ్వు.
స్పష్టంగా చెప్తున్నారు.
3 రోజుల క్రితం మా వాచ్మెన్
స్పష్టంగా చెప్తున్నారు. మేము పథకాలు ఇచ్చాడు మాకు అందాయి, కానీ మేము ఓటేయమని చెప్తున్నారు వాళ్ళు నిక్కచ్చిగా.
అలా ఉండాలి. కానీ నేనేమంటా అంటే వాళ్ళ మతనిష్ట.
కాదు స్వామి, 3 రోజుల క్రితం మా వాచ్మెన్ తోటలో ఉంటాడు. ఆడు మూడో రోజు పోయి చూసి సెలవు పెట్టాడు. ఏంద్ర సెలవు పెట్టావని అడిగితే, నాకు రాజంపేట నుంచి నందలూరుకి ఛార్జ్ ఇస్తా అన్నారు 50 రూపాయలు రోజుకి, అందరూ మారిపోయినా అన్నాడు. 50 రూపాయలు.
రోజు.
ఇంకొకళ్ళు ఎవరో 500కి మారతారు, ఒకళ్ళు 50కి మారతారు. అదేదో ఒక ఇంగ్లీష్ మూవీ అనుకుంటా, రానా ఉన్నాడు. ఆ రానాని చెప్పడానికి ఒక సౌత్ ఆఫ్రికన్ విలను తుపాకీ పెట్టాడు. Hey don't shoot me, I give 1 lakh. వాడు వెళ్ళే 10 lakh, 20, 30, 50, 80, 1 crore. ఆడు తుపాకీ దించాడు. మీకు అర్థమవుతుందా? ఈ ప్రపంచంలో ప్రతిదానికో రేటు ఉంటుంది. వాడు తుపాకీ
ఒక సున్నా దగ్గర, ఒక సున్నా దగ్గర పడిపోవాల్సింది.
ఏదో సున్నా దగ్గర, ఏదో సున్నా దగ్గర అంటే జోక్ కాదండి, ప్రాక్టికల్. ప్రాక్టికల్. మనం ధర్మం విషయంలో అలా ఏదో సున్నా దగ్గర సున్నా చేసేస్తున్నాం. ఎప్పుడూ ఈ దేశం ఓడిపోయినా లోపల నుంచి తలుపులు తీయడం వల్లనే. సావర్కర్ అంతటా ఆయన బాధపడుతూ చెప్పిన మాట ఏంటంటే, I'm not afraid of Muslims, I'm not afraid of Christians, I'm afraid of only Hindus, those who are against Hindus. అందుకని ఎవరు తిట్టద్దండి. మొన్న అయోధ్యలో ఓటు రాలేదనో సీట్ రాలేదనో హిందువులను తిట్టేస్తే పని అవ్వదు, తిడితే పని అవ్వదండి. ఒక్కటే మార్గం అండి. 32 ఏళ్ల క్రితం నేను పాడుకున్న పాట మీకు కూడా తెలిస్తే గుర్తు పెట్టుకోవాల్సిన పాట ఆ గీత్ ఏంటంటే, అది సైకిల్ మీద అలా వెళ్తూ విలేజ్ విలేజ్ పాడుకునేవాడిని. ఏంటంటే అది, వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై అజేయమౌ సంఘటిత శక్తికై ఆజీవనము సాధన చేసిన కేశవునకు అనుచరులమమ్మ, అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ.
ఈ ఒక్క లైను మీరు పాడండి. వందనమో భారతమా,
వందనము భారతమా,
వందనమో భారతమా,
వందనము భారతమా,
అందరము నీ వారమమ్మా,
అందరము నీ వారమమా,
మేమందరము నీ వారమమ్మా,
మేమందరము నీ వారమమా.
వందనమో భారతమా,
వందనము భారతమా,
అందరము నీ వారమమ్మా,
అందరము నీ వారమమా,
అందరము నీ వారమమ్మా.
అందరము నీ వారమమా.
భారత్ మాతాకి.
జై.
ఇక్కడ వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై అజేయమౌ సంఘటిత శక్తికై ఆజీవనము సాధన చేసిన కేశవునకు అనుచరులమమ్మ. కేశవుడు అంటే ఎవరు? డాక్టర్ హెగ్డేవార్, కేశవ్ బలరాం హెగ్డేవార్. వారు ప్రతి క్షణము ఎలా హిందువుల్ని ఐక్యం చేయాలి, హిందువుల్ని ఎలా దృఢంగా చేయాలి, అలా జీవించి వారి శరీరంలో ఉండే రక్తం అంతా నీరయ్యేలా పనిచేశారు. వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై అజేయమౌ సంఘటిత శక్తికై. కాబట్టి ఎప్పుడైనా ధర్మం విషయంలో ఈగోలు పక్కన పెట్టాలి, దేశం విషయంలో ఈగోలు పక్కన పెట్టాలి. ఈగో నువ్వు కొనుక్కు రాక్కర్లేదు కదా. చిన్న పిల్లోని ఏమన్నానని ఈగో వస్తుంది, అది పెద్ద డబ్బులు పెట్టి కొనేది కాదు. అందుకని మనం ఈగోతో పనిచేస్తే ఈశ్వర కార్యం చేయలేం. అందుకని ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతూ ధర్మం ప్రధానమై ఉండాలి. ఒక్క మాట పడలేకపోతే ఎలాగండి? ఎన్ని దెబ్బలు పడ్డాడండి సావర్కరు, ఎన్ని అవమానాలు పడ్డారండి, ఒక్కరా ఇద్దరా? అల్లూరి సీతారామరాజుని లైవ్లో కాల్చేసారే, చక్కగా అమ్ముడిపోవచ్చు కదా. చూడండి, మనకి అమ్ముడిపోయిన వాళ్ళు ఎంత బాగా పేరు తెచ్చుకున్నారు. వాళ్ళ వాళ్ళ పేర్లే కనబడుతుంటాయి, వాళ్ళ ఫోటోలే వినపడుతుంటాయి. సోల్డ్ అయిపోతాయి. వాళ్ళ ఫోన్లోంచి టెలిఫోన్ అప్పుడు ఎంత కరువు అండి, కష్టమండి, 150 ఏళ్ళ క్రితం, 100 ఏళ్ళ క్రితం. వాళ్ళ ఫోన్లోంచే వాడుకుని వాళ్ళ మీద యుద్ధం చేశాడు, వాళ్ళ కారులో వాడుకుంటూ, వాళ్ళ బంగ్లా వాడుకుంటూ వాళ్ళ మీద యుద్ధం చేశాడు. నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మాలి అంతే. సరే, అన్ని పక్కన పెడితే, సో కాబట్టి మనం హిందుత్వ భావనతో ప్రపంచం బాగుండాలి అని మన కోరిక ఉంటే, చాలామంది కష్టపడుతున్నారు, చాలామంది కాలంలో కలిసిపోయారు. మనం ధర్మాన్ని నిలబెట్టి చచ్చిపోయినా చచ్చిపోతాం, గాలి కుదిలి చచ్చిపోయినా చచ్చిపోతాం. మొన్న ఒక ఆయన ఫోన్ చేసి చెప్తున్నారు, ఆయన చూశారట ప్రత్యక్షంగా, ఒక ఆవిడ 30 ఏళ్ళ నుంచి జస్ట్ ఒక రేకు, అటు ఇటు 4 కర్రలు, రేకుల షెడ్డు, అందులో బతుకుతుంది పాచి పని చేస్తూ. ఎవరావిడ? కాశ్మీరీ నుంచి పారిపోయి వచ్చిన ఒక 6 కుటుంబంలో ఆవిడ ఒక్కతే మిగిలింది. ఆ రేకు కింద బతుకుతుంది. కాశ్మీర్లో వాళ్ళకి ఎన్నో బిల్డింగులు ఉన్నాయి, కాశ్మీర్ పండిట్టు ఎన్నో బిల్డింగ్లు ఉన్నాయి, ఎన్నో పొలాలు ఉన్నాయి, ఏది అక్కరకు రాదు.
కాశ్మీరీ పండిట్స్.
ఎందుకని? తరిమేయబడ్డారు. కాబట్టి నాకు మేడ ఉంది, నాకు డబ్బులు ఉన్నాయి, ముత్తూట్ ఫైనాన్స్లో ఉంది, లేకపోతే నేను లలిత జ్యువెలర్స్లో ఉంది, ఉత్తుత్తి బ్యాంకే.
అంతా ఒత్తిడి ఫైనాన్సే.
మీదేం సంపాదించినా, ఏ ఏ డబ్బైనా, ఏ బంగారం అయినా, ఏ పొలం అయినా ఒక్కసారి ఇంక్రీజ్ అయితే వాళ్ళు అన్నీ కోయబడతాయి, అన్నీ మూయబడతాయి, అన్నీ తోయబడతాయి. అర్థమైందా? కాబట్టి మనం ఉంటే అవి కూడా ఉంటాయి, అవి ఉంటే మనం ఉండమండి. కాబట్టి హిందువులు పెరగాలి, హిందుత్వం తెలిసిన వాళ్ళు పెరగాలి, హిందుత్వవాదులు పెరగాలి, పిల్లలు అలా పెంచబడాలి. మరీ లింగు లింగం అంటూ ఒకరు కాకుండా ఇద్దరు ముగ్గురిని కనే ప్రయత్నం చేయాలి. వాళ్ళు చక్కగా అలా కంటున్నారు, వాళ్ళు కంటున్నారు, అలా ఉంటున్నారు, వాళ్ళు వాళ్ళు పెంచుకుంటున్నారు. అంపాని చంపుకో 25, వాళ్ళు తప్పే ఉంది.
ఐదుగురిని పెళ్లి చేసుకుని 5 5 25.
అదే హిందీలో చెప్పాను సార్, అంపాంచు అంపచ్చీస్, హిందీ మీకు రాక తెలియలే, అదే హిందీలో చెప్పాను. చార్ బేబీసు 40, చార్ బీబీసు 40 బేబీసు. అది వాళ్ళ దోషం కాదు, వాళ్ళ పవర్ అది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి వాళ్ళ యొక్క సమయాన్ని, వాళ్ళ శక్తిని, వాళ్ళ బుద్ధిని వాళ్ళ మతం కోసం వాడుతున్నారు. మీరు ఇప్పుడు జిమ్కి వెళ్ళండి, మగ ట్రైనర్లు ఉంటారు, హిందూ ఆడపిల్లలు వాళ్ళు ఎక్కడెక్కడో వారి హస్తాలు వాడుతూ వాళ్ళని లోబరుచుకుంటూ ఉంటారు.
నా దగ్గర వీడియోలు ఉన్నాయి.
బోల్డ్ ఉన్నాయి, మా దగ్గర కూడా ఉన్నాయి. అది కాదు టాపిక్. నువ్వు మారేవా, ఎవరికైనా చెప్పావా, అది కావాలి. సో రెండు, మన మగ పిల్లలు ఎక్కడ ఉంటున్నారు? పబ్బుల్లో ఉంటున్నారు. అప్పుడు ఎప్పుడో ఎవరో ఒక అమ్మాయి చెప్పింది, రాత్రి 2ంటికి ఎక్కడికి వెళ్ళావంటే ఆ ఉగాది పచ్చడి కోసం పబ్బుకి వెళ్ళాను. అలా అది ఆ స్థితి నాన్న. కాబట్టి మనం కల్చర్తో పిల్లల్ని పెంచాలి, జ్ఞానంతో పెంచాలి, వినయంతో పెంచాలి, వివేకంతో పెంచాలి. కొన్ని మనం మాట్లాడితే బాగుండదు. పాట దేవుడి పాటే ఉంటుంది, వస్త్రం ఏదోలా ఉంటుంది, సింక్ ఉండదు, లింక్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే మనం హిట్టు. ఏ ముస్లిం అమ్మాయి ఎండాకాలంలో కూడా బురకా వేసుకుంటుంది. అది వాళ్ళ కష్టం, వాళ్ళ system. They never say my ఇష్టం, they follow the కష్టం వితౌట్ సేయింగ్ ఎనీ మా కష్టం. అందుకని మనం మన వాళ్ళ చేత మనం పాటిస్తేనే వాళ్ళ పాటింప చేయగలుగుతాం. నువ్వు లేవకుండా పొద్దున వాళ్ళు లేవమని ఎలా చెప్తావు? నువ్వు స్నానం చేసి దీపం పెట్టకుండా వాళ్ళకి ఎలా చెప్తావు? అందుకని మన పూర్వీకులు తెలివి తక్కువ వాళ్ళు కాదు, బుద్ధిహీనులు కాదు. ఓ ముగ్గు వేసినా, ఓ దీపం పెట్టినా, ఓ తులసమ్మకి నీళ్లు పోసినా, ఓ ప్రదక్షిణ చేసినా దాని వెనకాల ఎంతో బుద్ధి ఉంది, ఎంతో జ్ఞానం ఉంది. కాబట్టి మనం ఆచరిస్తే మనం చెప్పడానికి అర్హులవుతాం. కాబట్టి వచ్చే తరాన్ని కాపాడడం కోసం, మనం ఇప్పుడు ఉన్న వాళ్ళని రక్షించడం కోసం ఈ కార్యక్రమం మనం పెట్టుకున్నాం. అందుకని మనం అందరం వచ్చే తరం ఇంకొంచెం సేఫ్ సైడ్గా సుఖంగా, ఇప్పుడు యాత్రకు వెళ్తున్నాం మనం. 10 ఏళ్ళ నుంచి ఎన్ని యాత్రలకు వెళ్ళాం, బద్రీనాథ్, కేదార్నాథ్, కాశీ, అయోధ్య, ఇవన్నీ ఎలా వెళ్ళగలుగుతున్నామండి? స్వేచ్ఛ ఉండబట్టేనా? అవునా? ఈ స్వేచ్ఛ ఎప్పుడు పోద్ది? నువ్వు తగ్గిపోతే పోద్ది, నువ్వు మైనారిటీ అయిపోతే పోద్ది. నీ ఇంటి ముందు ముగ్గేయడానికి లేదు, నువ్వు మాట్లాడడానికి లేదు, హోమం చేస్తే పొగొస్తే లోపల వేసేస్తారు. అలాంటి రూల్స్ తెచ్చిపెట్టారు వాళ్ళు.
కేరళలో ఆల్రెడీ ఉన్నాయి.
ప్రజెంట్ తెలంగాణలో ఉంది సార్.
కేరళలో
ఆ వీడియో మొన్నటి వరకు వైరల్ అయింది.
మీరు గమనించారు, ఒక్క నిమిషం వెళ్ళిపోతారు,
మళ్ళీ కలుస్తా.
నీళ్లు చల్లేసింది.
మీరు మాట్లాడకే వెళ్ళిపోతారు. అందుకని ముగ్గు పెట్టిందని దీపం పెట్టిందని కాలుతో తన్నింది హైదరాబాద్లో, ఎక్కడో కాదు, దీపం పెడితే.
ముగ్గు హైదరాబాద్ తెలంగాణలో సార్ నీళ్లు పైప్ తీసుకొచ్చి నీళ్ళు పోసేసారు పై నుంచి, అప్ సైడ్ నుంచి.
అవును అవును, తెలుసు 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 తెలుసు. కాబట్టి మనం మాట్లాడాల్సిన టైంలో మాట్లాడదాం, మాట్లాడాల్సిన టైంలో మాట్లాడదాం, కలవాల్సిన టైంలో కలుద్దాం, మన గొంతు వినిపిద్దాం. మనం కలుస్తూ మళ్ళీ మళ్ళీ కలుస్తూ మన యొక్క వ్యక్తిగతమైనటువంటి అహంకారాలు అవి పక్కన పెట్టి దేశం కోసం ధర్మం కోసం కలిసి నడుద్దాం, కలిసి నడిపిద్దాం. భారత్ మాతకి,
జై
జై జై జై శ్రీరామ్.
భారత్ మాతకి జై శ్రీరామ్. మీరు కూడా రెండు మొక్కలు చెప్పండి
అందరూ వాలంటీర్స్గా కోఆపరేట్ చేయండి.
నాన్న. అందరూ 16వ తారీఖు సార్ మీకు విషయం చెప్పానా?
తప్పకుండా చెప్పలేదు.
చెప్పలేదు, విషయం చెప్పేస్తాను. 16వ తారీఖు భారత్ మాతకి, భారత్ మాతకి.
జై జై జై.
4 రోజుల క్రితం మనం కొంచెం అలా ఇలా షేక్ అవుతూ ఉన్నాం. అలాంటి స్థితి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే మనం గట్టిగా ఉండాలి. గట్టిగా ఉండడం అంటే ఏంటండి? కలుస్తూ. ఏమండి కలియుగంలో ఏంటి బలం? సంఘ శక్తి అంతే.
సంఘే శక్తి కలౌ యుగే.
బలం ఒక్కటే అండి, బలం ఒక్కటే. మీరు చెప్పండి సార్, 2 మాటలు చెప్తే కంక్లూడ్ చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఉదయ భాస్కర్. నేను జనరల్గా ఏంటంటే ఏ